ఇదేందాక మేడారం జాతరపై సీతక్కవి ఉత్తముచ్చట్లేనా? ప్రచారం ఫుల్, పనులు నీళ్ళు. ఎనభై కోట్లతో కేటాయించిన ఇంచు మందం పూర్తి కాని పనులు. గతంలో రెండు వందల కోట్ల నిధుల కోరిన సీతక్క స్వంత ప్రభుత్వంలో ఎనభై కోట్లే కేటాయింపు. పబ్లిసిటీ కోసం ములుగులోనే తిష్టవేసిన కలరింగ్. అధికారులకు ఆర్డర్లు అయినా కదలని ఫైళ్లు. మొన్నటి వరకు వద వరదలలో కొట్టుకుపోయిన రోడ్లు, కాజ్వేలు. స్పెషల్ బస్సులలో మహిళ ఉచిత ప్రయాణంపై క్లారిటీ ఇవ్వని ప్రభుత్వం. జాతరను పట్టించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారెవ్వా. సీతక్క ఏడున్నావు సీతక్క, ఏమైపోయినావు సీతక్క, ఎట్లున్నావు సీతక్క, ఏడున్నావు సీతక్క? మంత్రి పదవి రాగానే నీ ప్రభుత్వం కొలుదీరంగానే సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి మర్చిపోయావా? పట్టుమని నలభై ఆరు రోజులు కూడా లేని పరిస్థితి. గత ప్రభుత్వంలో ఏమో రెండు వందల కోట్లు కోరుతీవి, నీ సొంత ప్రభుత్వం రాగానే ఎనభై కోట్లే కేటాయింపే ఎందుకు పోరాటం చేయవు సీతక్క? ఓ సీతక్క అడుగుతున్నది ఇక్కడ ప్రచారం మాత్రం ఫుల్లు చేసుకుంటూ పనులు మాత్రం నిల్లా అని అడుగుతున్నది మేడారంకు సంబంధించిన జాతరమ్మ సమ్మక్క సారలమ్మ అడుగుతున్నారు. ఇగో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఆసియాలోని అతిపెద్ద జాతరగా, తెలంగాణ కుంభమేళగా చరిత్రకెక్కిన ఈవెంట్. రెండేళ్లకోసారి వచ్చే మా వన జాతరకు సుమారు ఆరు రాష్ట్రాల నుంచి కోటిన్నర నుంచి రెండు కోట్ల మంది భక్తులు మేడారం జాతరకు వస్తుంటారు. ఆదివాసుల కొంగు బంగారంగా కొలిచే వేడుకకు దేశం నలుమూలల నుంచి ఆదివాసీ గిరిజనులు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. ఈసారి భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. కానీ భక్తుల రద్దీకి తగ్గ ఏర్పాట్లు చేయడంలో సర్కార్ ఫెయిల్ అయింది. వచ్చే నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్య మేడారం కుంభమేళా జరగనుంది. ఇప్పటికే అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకునేందుకు మేడారం బాట పట్టారు. స్వరాష్ట్రంలో మేడారం జాతరను రాష్ట్ర పండుగ గుర్తించి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అయితే మొన్నటి వరకు వరంగల్ వరదలలో మేడారం వెళ్లే దారులన్నీ కొట్టుకుపోయాయి. జంపన్నవాగు కాజ్వే సైతం కూలిపోయింది. దీంతో ఈసారి మరిన్ని నిధులు అవసరమవుతాయని ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వానికి అందాయి. కానీ కొత్త సర్కారు మాత్రం అరకొర నిధులతో మాత్రమే మమ అనిపించుకునేందుకు సిద్ధమైంది అంటూ కూడా చూడుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ఒకసారి మీరే ఆలోచించండి. సీతక్క హల్చల్ ఆదివాసీ గిరిజన పండుగకు సంబంధించి అతిపెద్ద పండుగగా మేడారం జాతర. ఆదివాసీ ముద్దుబిడ్డగా సీతక్కకు పేరు. గతంలో మేడారం జాతరపై కేసీఆర్ సర్కార్పై తీవ్ర విమర్శలు చేశారు ప్రస్తుత మంత్రి సీతక్క. ఆదివాసీ ముద్దుబిడ్డగా సీతక్కకు పేరు. గతంలో మేడారం జాతరపై కేసీఆర్ సర్కార్పై తీవ్ర విమర్శలు చేశారు ప్రస్తుత మంత్రి సీతక్క. గతంలో జరిగిన వన జాతరకు రెండు వందల కోట్లు కేటాయించమన్నారు ప్రస్తుత మంత్రి సీతక్క గారు. కేటాయించి శాశ్వత ప్రతిపాదక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అయితే ఇప్పుడు కొలువైన తమ సొంత ప్రభుత్వాన్ని మాత్రం మంత్రి నిలదీయడంలో వెనకాడుతున్నారు. ఎన్ని ఎన్నికల కారణంగా ఇప్పటికే మొదలు కావాల్సిన కార్యక్రమాలన్నీ వాయిదా పడ్డాయి. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడితే తప్ప వచ్చే నెలలో జరగబోయే జాతరకు అన్ని సిద్ధం చేయడం కష్టం. కానీ అరకొర నిధులతో అన్ని డిపార్ట్మెంట్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి.
ఏంది are and D, I T D A, ఫారెస్ట్లతో సహా అన్ని విభాగాలు సమన్వయం చేసుకుని పనిచేయాల్సిన తరుణంలో మంత్రి సీతక్క మాత్రం తీవ్ర స్వరంలో ఆదేశాలు ఇస్తూ కఠిన చర్యలు తీసుకుంటున్నామని హెచ్చరిస్తున్నారు. పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తే తప్ప పనులు పూర్తి చేయలేమని పరిస్థితి అధికారులది. దీంతో యంత్రాంగం తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం సైతం మేడారం జాతరకు చిల్లిగవ్వ ఇవ్వడం లేదు. దీంతో ఈసారి జాతర ఏర్పాట్లపై నీడి నీళ్ళలు కమ్ముకున్నాయి. నీడి నీ నీలి నీడలు కమ్ముకున్న పరిస్థితి కనబడతాను. సీతక్క ములుగు జిల్లాకు సంబంధించి ఏంది అంటే పూర్తి స్థాయిలో ఒక పేరు ఉందండి. ఇగో ఇక్కడ చూడుర్రి, ఆదివాసీ బిడ్డగా సీతక్కకు మంచి పేరున్నది. కరోనా కరోనా సమయంలో వారు చాలా అద్భుతమైన సేవలు చేశారని యావత్తు తెలంగాణ సోషల్ మీడియా కూడా కోడైకోసింది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏ విధంగా అనంటే నాకు ఒక చిన్న మిత్రుడు ఒక సందేశాన్ని పంపించిండు గతంలో కూడా. నేను ఈ విషయాన్ని కూడా సీతక్క సహాయం చేయొచ్చు, నేను కాదు అనట్లేదు. కానీ ఆ విమర్శకు సీతక్క నుంచి ఇప్పటి వరకు కూడా సమాధానం రాలేదు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. మరి సొంత ప్రభుత్వం ఏర్పడింది. సొంత ప్రభుత్వం అంటే ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఒకే తల్లి కడుపులో పుట్టకపోయినా కూడా సొంత అన్నగా భావిస్తున్నది సీతక్క. ఇది యావత్తు తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా తెలుసు. మరి అన్నాని కొంగు జాస్తే వాళ్ళ వనజాతరకు ఒక్క రెండు వందల కోట్లు ఇయ్యలేడా అన్న? రెండు వందల కోట్ల రూపాయలు ఇయ్యలేకపోయిండా మీ అన్న? ప్రతిసారి రాఖీ పండుగ కట్టినప్పుడు అడుగుతావు కదా, ఈసారి అడుగు అన్న, మా ములుగు జిల్లాకు సంబంధించి రెండు వందల కోట్లు కాదన్న, ఆడబిడ్డ ఖర్చు కింద ఓ వెయ్యి కోట్లు ఖర్చు పెట్టు, మా ములుగు జిల్లా ఆదివాసీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని సీతక్కను అడగమనుర్రి. సీతక్కను అడగమని నేను చెప్తున్నా. తెలంగాణ ప్రజలు నన్ను అడిగిలు. ఎందుకు అంటే ఒక తల్లి కడుపులో బిడ్డలో పుట్టకపోయినా కూడా అన్న చెల్లెల్లా కలిసి ఉంటారు కాబట్టి ప్రతి ఏడు రాఖీ కట్టుకుంటావు కదా, ఆడబిడ్డ బహుమతిగా మేడారం సమ్మక్క సారల జాతరకు ఓ ఐదు వందల కోట్లు కేటాయించి శాశ్వత పరిష్కారం చేసుకో తల్లి. ఎందుకంటే మీ ప్రభుత్వం ఏర్పడింది, ఇక్కడ నువ్వు కేసీఆర్ని అడగాల్సిన అవసరం లేదు, కేసీఆర్ దగ్గర పోయి అడగ విమర్శలు చేయాల్సిన అవసరం లేదు, కేసీఆర్ను తిట్టాల్సిన అవసరం లేదు. స్వయానా నీ అన్న దగ్గర పోయి అన్నా మా పండుగ వచ్చిందే జర ఐదు వందల కోట్లు కేటాయించి శాశ్వత పనులు చేయవే అని చెప్పు. నలభై రోజులే ఉన్నది కదా చెల్లె, ఇప్పుడేం చేద్దామని మీ అన్న అంటాడు. అప్పుడు ఏంది అంటే ఇంకొక అంశం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. కరోనా సమయంలో కేవలం ఎమ్మెల్యేలు చాలామంది కూడా బయటికి రాని పరిస్థితి. అలాంటి పరిస్థితులలో చాలామంది కూడా ఏంది రిజిస్టర్ తస్లిమా, ఆమె సబ్ రిజిస్టర్గా ఉన్నది, ఆమెకు సీతక్కకు సంబంధం ఏందో నాకు ఇప్పటి వరకు కూడా అర్థం కాలే. ఎందుకు నేను విషయాన్ని చెప్తున్నా అంటే దాని గురించి కూడా కాస్త ఎంక్వైరీ స్టార్ట్ అయింది గతంలో. అంటే పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించడంలో కాస్త మేము నిర్లక్ష్యం చేసినాం. ఈసారి పూర్తి స్థాయిలో ఉంటుంది. ఎందుకు అంటే ఒక చిన్న కథ చెప్తా, కథ చెప్పిన తర్వాత మీరే అర్థం చేసుకోండి. నాకు తెలిసిన ఒక ఎమ్మెల్యే ఉన్నాడు.
అట్లా తెలంగాణలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు తెలుసు. నాకు తెలిసిన ఒక ఎంపీ ఉన్నాడు. అట్లా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మొత్తం పదిహేడు స్థానాలని నాకు తెలిసిన ఓ రాజ్యసభ సభ్యులు ఉన్నారు. మీకు చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. అయితే నేను కళ్ళ ముందు చూసిన ఒక ఎమ్మెల్యేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు గతంలో చెప్తా, ఎమ్మెల్యే అండి, కార్యకర్తలు అందరూ వచ్చిళ్ళు, షాల్వా కప్పిళ్ళు, బొకే ఇచ్చిళ్ళు. వెంటనే పక్కనున్న గన్మెన్ షాల్వా తీసుకున్నాడు, బొకే తీసుకున్నాడు, అయిపోయింది. తర్వాత పూర్తి స్థాయిలో ఫోటో దిగిళ్ళు, వెళ్ళిపోయారు. వాళ్ళ పర్సనల్ పిఏ అంటే ప్రభుత్వ పిఏ కాకుండా ఇంకా అన్అఫీషియల్గా ఓ ఫోటోగ్రాఫర్ వాళ్ళు పర్సనల్గా పెట్టుకుంటారు. వాళ్ళు వీడియోలు ఫోటోలు తీసిళ్ళు, ఇవన్నీ సోషల్ మీడియాలో పెట్టుకున్నారు, వాళ్ళ ఫేస్బుక్ కానీ యూట్యూబ్లలో పెట్టుకున్నారు. మరి కరోనా సమయంలో ఎమ్మెల్యే మూటలు మోస్తూ వెళ్తా ఉంటే ఒక ప్రశ్న వచ్చింది, మరి గన్మెన్లు లేరా? మూటలు మోయ నేను అనట్లే గన్మెన్లను, పోటీ పోలీస్ వ్యవస్థని ఇక్కడ కించపరచట్లే. ఏదైనా ఒక ఎమ్మెల్యే ముట్టుకుంటేనే లటక్కున తీసుకుంటారు కదా, ఇక్కడ వాళ్ళు తీసుకోలేకపోయిలా. రెండోది, వాళ్ళ ప్రభుత్వ పిఏలు ఉంటారు, పర్సనల్ పిఏలు ఉంటారు, వాళ్ళ మూటలు మొయ్యలేకపోయిలా. వాళ్ళ డ్రైవర్లు ఉంటారు, లేకపోతే వ్యక్తిగత సహాయకులు ఉంటారు, వాళ్ళు ముట్టుకోలేకపోయిలా ఆ మూటలు. లేకపోతే పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఒక్కరైనా ఉంటారు, వాళ్ళు ముట్టుకోలేకపోయిలా. ఈ రోజులలో ఒక ఎమ్మెల్యేకు శాల్వా బొకే గప్తని వెనుకనున్న గన్మెన్లు లటుక్కుమని తీసుకుంటూ పక్కన పడేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలా మంత్రులు కానీ ఎమ్మెల్యేలకు సంబంధించి గతంలో మనం రియాలిటీగా రియల్గా చూసిన న్యూస్ ఇది, వాస్తవమైన న్యూస్, ఇప్పటికీ న్యూస్ ఎక్కడనైనా చర్చకు సిద్ధం. మరి అలాంటప్పుడు కరోనా సమయంలో ఎమ్మెల్యే గారికి సంబంధించి సీతక్కాన్ని మూటలు మోస్తా ఉంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత సహాయకులు కానీ డ్రైవర్లు కానీ లేకపోతే ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఇతరత్ర ఎవరు ఆ మూటలు మొయ్యలేదా? మరి తస్లీమాకు సంబంధించి సీతక్కకు సంబంధించి సంబంధం ఏంటి? ఒక ఆఫీసర్ కరోనా సమయంలో ఏ విధంగా బయటకు వచ్చిలు? ఇది చాలా ఏంది అంటే తవ్వుతున్న కొద్దీ బయటపడుతున్న ఒక ఏంది అంటే కేజీఎఫ్ సినిమాలా తలపిస్తుంది. అన్ని ఆధారాలతోని అన్ని సాక్ష్యాలతోని త్వరలో మీ ముందుంచబోతున్నా. ములుగు జిల్లాలో ఏం జరిగింది అనే విషయానికి సంబంధించి మొత్తం డంప్ అంతా రెడీ చేసిన ఆ ములుగు జిల్లాకు సంబంధించి ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత, ప్రస్తుతానికి సంబంధించి దాదాపుగా ఇరవై మంది వాస్తవ కోణాలను తీసుకురావడానికి బయలుదేరేళ్ళు వైఆర్టీవీ నుంచి నేను బయట పెడతా. పూర్తి స్థాయిలో కూడా వాస్తవ కోణాలు చెప్పాలి. ఎందుకు అంటే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అంటే నా ఫేవరెట్ పండుగ, అది నాకు ఇష్టమైన పండుగ. ఆ పండుగను మీరు నిర్లక్ష్యం చేస్తారంటే మేము ఊకోం, నేను చెప్తున్నా కదా.